చెడు చేసేవాళ్ళు మాత్రమే కాదు, మంచి చేసేవాళ్ళు కూడా అప్పుడప్పుడు శిక్ష అనుభవించి తీరవలసి ఉంటుంది. కురుక్షేత్రం తర్వాత పాండవులు బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకోవటానికి శివానుగ్రహం గురించి, శివుని గురించే వెతకటం మొదలుపెట్టారు. వాళ్ళకి అనుమతి ఇవ్వడానికి నిరాకరించిన శివుడు గుప్తంగా ఒక చోట చేరి ఉండిపోయేవాడంట. పాండవుల బాధను చూసిన పార్వతీదేవి తల్లిగా తపించి ఇద్దరు కలిపి, శివపార్వతులు ఇద్దరిది కలిపి అర్ధనారీశ్వర రూపంలో అనుగ్రహాన్ని కల్పించిందంట. ఆ ప్లేసే ఈ గుప్తకాశి. ఇక్కడ పారుతున్న గంగా యమున నీళ్లను సేవించి అయ్యవారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. గర్భగుడిలో ఉన్న అయ్యవారు కేదారేశ్వరి నమూనాలోనే ఉంటారు. అక్కడ పరమశివుని నమూనాలోనే ఈ గుడిలో కూడా ఉంటారు. ఆ పక్కన ఉన్న చిన్న గుడిలో అమ్మవారు అర్ధనారీశ్వరి రూపంలో మన ఇక్కడ చేసే దానాలు, అభిషేకాలు అన్నీ కూడా కేదార్నాథ్ ఆలయంలో చేసిన పుణ్యఫలాల్లో సగభాగాన్ని ఇక్కడ అందిస్తాయి.
దర్శనం కల్పిస్తారు.
ఇక్కడ గర్భగుడిలో ఉన్న పరమశివుడు కేదార్నాథ్ రూపంలోనే అదే నమూనాలో ఉండటం మరొక విశేషం. కేదార్నాథ్ వెళ్తే గనక ఈ గుప్తకాశీని అస్సలు మిస్ అవ్వద్దు.